పార్వతీపురం మన్యం జిల్లాలో ఉపాధి కూలీలకు అన్ని పనులు కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే పార్వతీపురం మన్యం జిల్లాలో వ్యవసాయ పనులు పూర్తయి 2 నెలలు కావస్తుంది. పనులు లేక కూలీలు అందరూ వలసలు వెళ్ళిపోతున్నారని, వలసలు వెళ్ళిన వారు సుదూర ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు పడుతున్నారని, కాబట్టి జిల్లాలో పనులు పూర్తి స్థాయిలో జరగడం లేదని, వెంటనే జిల్లా మొత్తం దళితులకు, గిరిజనులకు, పేదలకు అందరికీ ఉపాధి పనులు కల్పించాలని, రెండు పూటల
గుణపాలు కూడా సొంత ఇంటికాడ నుండి తెచ్చుకునే పరిస్థితి ఉంది. గతంలో పారలు ఇచ్చారు, గుణపాలు ఇచ్చారు, మెడికల్ కిట్ ఇచ్చారు, టెంట్ ఇచ్చారు, మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు. అవేవి కూడా లేని పరిస్థితి ఉంది. అలాగే గతంలో ఒక పూట ఉండేది, ఇప్పుడు 2 పూటల పని. ఉదయం వస్తున్నారు, మళ్ళీ సాయంత్రం 2 పూటలు పని చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఉపాధి హామీ కూలీలకి గిట్టుబాటు ధర, గిట్టుబాటు కూలీ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సంవత్సరానికి 200 రోజులు పని కల్పించాలి, రోజుకు 600 రూపాయలు కూలి ఇవ్వాలి. అలాగే పార, గుణపాము, తట్ట, మంచినీటి సౌకర్యం అన్ని విధాలు కల్పించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఉపాధి కూలీలకు అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఒక్కపూటే పని కల్పించాలి. మండి ఎండలో నీరు లేక ఈ నడుచుకొని సుమారు 2-3 కిలోమీటర్లు నడుచుకొని వస్తే ఉపాధి కూలీలకు ఏమేమి జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. అలాగే 200 రోజుల పనితో పాటు రోజుకు 600 రూపాయలు కూలి ఇస్తే కానీ వీళ్ళకి కిట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పత్తి ఏరుకోవడానికి వెళ్తే రోజుకు 300-400 వస్తుంది. ఉదయం 6 గంటలకు వెళ్తారు, 12 గంటలకు వస్తారు. మరి ఉదయం సాయంత్రం 2 పూట్ల పని చేస్తే మరి గిట్టుబాటు ధర లేకపోతే, గిట్టుబాటు కూలి లేకపోతే ఎలా బతుకుతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయం పైన ఇప్పటికైనా అధికారులు తెలియజేసుకుని అన్ని విధాలుగా పనిచేసే చోట మౌలిక వసతులు కల్పించి ఉపాధి కూలీలు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ జిల్లాలో ఉన్న ఉపాధి హామీ కూలీలందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.